అసలు తెలుగు యూట్యూబ్ ఇండస్ట్రీకి హోమ్ టూర్ లాంటిది పరిచయం చేసి నార్మల్‌గా ఆ!
హోమ్ టూర్ హోమ్ టూర్ మేము పరిచయం చేయలేదు. ఒకటి మాత్రం గర్వంగా చెప్పగలుగుతాను ఆడియన్స్ ముందు, ఫ్రిడ్జ్ టూర్ మేము పరిచయం చేసాం. అంటే ఎందుకంటే ఫ్రిడ్జ్ అప్పుడు చాలా వేరే వేరే వాళ్ళు, అప్పుడే మేము కొత్త కొత్తగా అనమాట.
ఫ్రిడ్జ్ టూర్.
అంటే ఫ్రిడ్జ్ కొన్నాము కొత్తగా, ఎక్సైట్మెంట్లో లక్ష ముప్పై పెట్టి కొన్నాం.
అన్ అంటే
అంటే ఫస్ట్ పేమెంట్తోనే మంచి ఫ్రిడ్జ్ కొన్నాం. అంటే అప్పట్లో లక్ష ముప్పై అంటే ఎక్కువ కదా.
హ్మ్.
కొని శివని ఏంటి ఇది లక్ష ముప్పై ఎలా రాపడదాం అంటే టైంలో దీన్ని వీడియో చేద్దామని చెప్పి దాంట్లో అన్నీ నింపి ఫ్రిడ్జ్ టూర్ చేసాం.
<laughs> ఆ!
అప్పుడు చాలా వేరే వాళ్ళు మమ్మల్ని ట్రోల్ కూడా చేశారు. అవి ఇంకా యూట్యూబ్లో ఉంటాయి. ఒరే ఈ ఆర్టిస్ట్ ఎక్కడ దొరికారా, ఫ్రిడ్జ్ని కూడా టూర్ చేస్తారు దరిద్రంగా అని చెప్పి మమ్మల్ని చాలా డైరెక్ట్గా నాదే శివని ఫోటో వేసి మరీ ట్రోల్ చేశారు.
హ్మ్.
కట్ చేస్తే అది మిలియన్ వ్యూస్. ఆ తర్వాత ప్రతి ఆర్టిస్టులు fridge tour fridge tour fridge tour అని చెప్పారు అనమాట. ఓకే మన ఐడియా వర్కౌట్ అయింది, no problem,
first home tour అనేది సో, చేసిన తర్వాత మీకిట్లా టూర్స్ అనేది ఐడియా వచ్చింది.
ఐడియా వచ్చింది.
అది మీలాంటి వాళ్ళు చేసిన తర్వాత ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ముందుకెళ్ళిపోయింది.
అవును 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 హోమ్ టూర్ మేము ఫస్ట్ స్టార్ట్ చేయలేదు, కానీ మేము చేసింది చాలామంది
అసలు యాహ్! సో, ఆ జర్నీ అంటే అది ఇంకా కొంచెం ఫాస్ట్ ఎళ్ళడానికి మీరు చేసింది కూడా బాగా ఉపయోగపడింది.
అంతే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కదా.
ఓకే. ఇలా హోమ్ టూరు, ఆహ్, ఫ్రిడ్జ్ టూరు ఇంకా ఏమేమి టూర్‌లు చేసినారన్న? కార్ టూర్ ఏమైనా చేసారా?
What in my car tour చేసాము అట్లా.
ఆ!
మళ్ళీ తర్వాత ఏంటంటే ఫైర్ యాక్సిడెంట్ జరిగింది మాకు మా ఇంట్లో.
ఓకే.
యూట్యూబ్ పెట్టగానే ఏదో మరి వింత, యూట్యూబ్ పెట్టిన త్రీ ఫోర్ ఇయర్స్లో ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి జరుగుతుంటుంది అనమాట.
హుహు.
అది అది బ్యాడ్ లక్ అనుకోవాలా ఏమనుకోవాలో తెలీదు. అరే పోనీ దిష్టి అనుకోవాలా ఏదనుకోవాలా, అదే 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 అనుకుంటున్నాం, ఏదైనా పాజిటివ్ తీసుకుంటాం కాబట్టి అలా అనుకోవాలి.
దిష్టి పోతుందిలే అన్న అంతే. ఆ!
సో ఫస్ట్ ఇయరే ఫైర్ యాక్సిడెంట్ అయింది. అసలు పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అని చెప్పి పెట్టేసింది. అదే వ్యూస్ చాలా వచ్చాయి కానీ చాలా ఫోన్లు అరే ఏమైంది ఏమైందని. లక్ అయింది మా ఎవరికి ఏం కాలేదు. ఒక కిచెన్ కాలిపోయింది. మళ్ళీ అప్పుడు రెంట్ హౌస్ అనమాట అది. మళ్ళీ ఆ కిచెన్ అంతా యాక్సెస్ చేసి ఆ ఓనర్కి ఇచ్చి, ఆ ఓనర్ కూడా చాలా మంచి వ్యక్తి, అసలు ఏమనలేదు.
హ్మ్.
సార్ టీవీలో చూశాను సార్, మీ ఎవరికి ఏం కాలేదు కదా అన్నారన్నమాట. మమ్మల్ని ఎవరైనా సరే ఏంట్రా మా ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ అంటారు.
<chuckles> ఆ!
చాలా మంచి వ్యక్తి. వెంటనే ఆయన మంచి నీట్ రిపేర్ చేసి ఇచ్చి అవన్నీ వీడియోలు చేసి హ్యాపీ మా ఛానల్ పెట్టాం. ఆ నెక్స్ట్ ఆ నెక్స్ట్ ఇయర్ శ్రీవానికి వాయిస్ పోయింది.
హ్మ్.
ఎగ్జాక్ట్ వన్ ఇయర్కి వాయిస్ రాలేదన్నమాట, టూ ఇయర్స్ అలా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మన యాక్సిడెంట్ ఇలా.
యాహ్! స్పెషల్‌గా దీని గురించే మాట్లాడుకోవాలి. ఏంటంటే ఆహ్, మీ యొక్క జర్నీలో ఒక పాథటిక్ ఏదైనా ఉంది అనంటే ఆ యాక్సిడెంట్.
అవును హండ్రెడ్ పర్సెంట్ అది ఒకటే. ఇప్పుడు దాకా నా చిన్నప్పటి నుంచి కూడా పాతిక ఏం లేవు యాక్చువల్గా. నేను ఏమన్నా షోస్లో అడుగుదామన్నా సరే చెప్దామన్నా సరే ఆలోచించుకోవాల్సి వస్తుంది.
ఆ!
అవును నేను ఎక్కువ బాధ ఎప్పుడు పడ్డాను అంటే నాకు బాధపడింది అసలు గుర్తులేదు కూడా.
హ్మ్.
మనకేం జరగలేదు ఇంకా. మా ఫ్యామిలీ అందరూ బాగున్నారు, మా పెద్దనాన్న, మా అమ్మ నాన్న, మా అత్తలు అందరూ అందరూ హ్యాపీగా ఉన్నాం.
సో ఏదైనా జరిగింది అంటే నువ్వు అన్నట్టు అది యాక్సిడెంట్, అది కూడా twenty twenty four.
Yeah!
So twenty twenty four మళ్ళీ రాకూడదు అనుకుంటున్నాను అనమాట.
ఓకే. ఈ అది ఒకసారి ఏమనుకోకపోతే అదేమన్నా చెప్పగలుగుతారా?
ఏం అనుకోవడానికి ఏం లేదు, జస్ట్ మేము చీరాల బీచ్కి వెళ్తున్నాము.
హ్మ్.
ఒక బీచ్లో రిసార్ట్లో ఎంజాయ్ చేయడానికి three days hall correct Navratri holidays, Dasara holidays, shootings కూడా లేవు.
హ్మ్.
సో ఒక మంచి అక్కడ ఇది బుక్ చేసుకొని వెళ్తున్నాము.
హ్మ్.
వెళ్తున్న దారిలో శ్రీవాణి వేరే కార్లో ఉంది, మా ఫ్రెండ్ కార్లో, మేము వెనకాల కార్లో ఉన్నాం, నేను నందిని, నేను డ్రైవర్ ఉన్నాడు. కట్ చేస్తే నేను పడుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి నందిని నన్ను లేపుతుంది, నాన్న అమ్మకి యాక్సిడెంట్ అయిందంటే నన్ను లేపడానికి ఏదో జోక్ చేస్తానని చెప్పి నేను నాకేం తెలియదు అసలు, చాలా మత్తులో ఉన్నాను నేను.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచాను, ఎదురున్న కారు చూశాను, కారు దగ్గరికి వెళ్ళాను, డోర్లు తీశాను, శ్రీవాణి నా మొహం ఇలా చూసింది, ఇక్కడి నుంచి ఫుల్ రక్తం అంతా అయిపోయింది. ఇక అక్కడి నుంచి నేను ఒక త్రీ అవర్స్ ఎవరితో మాట్లాడలేదు, నా మాటలు లేవు. వెళ్ళాను అక్కడ చీరాల చిలకలూరుపేట, చీరాల బీచ్కి వెళ్తాను, దాని చిలకలూరుపేటలో అయింది ఇది.
హ్మ్. చిలకలూరిపేటలో. ఆ!
ఆడికి వెళ్ళాను, అసలు అంతా ఇక మైండ్ అంతా పిచ్చెక్కిపోయింది అనమాట. ఒక హాస్పిటల్కి వెళ్ళి ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, అది మా దగ్గర రాదండి అన్నాడు. నాకేం అర్థం కావట్లేదు, అంటే వాళ్ళని ఏమైనా గొడవ పెట్టుకుందాం అనుకుని లేదు, నా నోట్లో మాట్లేదు.
హ్మ్.
ఫస్ట్ టైం ఇప్పుడు శ్రీవాణి ఇప్పుడు చూడలే, ఇక్కడి నుంచి ఇక్కడ కట్టే మొత్తం అంతా బ్లడ్ అయిపోయింది.
యాహ్!
ఇలా చూసింది, నేను చేపట్టుకుని నా కార్లో కూర్చోబెట్టాను, ఒక ఆటో బుక్ చేసుకున్నాం, ఒక రోడ్డు మీద ఎవడో ఆటోని లేపి వెళ్ళాం. మా దగ్గర రాదని అన్నాడు కానిస్టేబుల్. వేరే స్టేషన్కి వెళ్ళాం, వాళ్ళేమో ఏడైంది యాక్సిడెంట్ ఎగ్జాక్ట్ ఏడంటే, నాకు కోపంతో కూడిన బాధతో కూడిన అన్నీ వస్తున్నాయి.
హ్మ్.
నా పక్కన ఇంకో ఫ్రెండ్, అసలు ఫస్ట్ రండి హాస్పిటల్లో జాయిన్ చేసుకోవట్లేదు అంటే, ఆ ఏడున్నా కెమెరా ఉందా చూసినట్టున్నాడు. నాకేమో బీపీ అన్నీ హై లెవెల్ పెరుగుతున్నాయి. అంటే కాదు యాక్సిడెంట్ అని చెప్తుంటే అక్కడ డాక్టర్ ఏమో ఎవరు పోలీస్ కంప్లైంట్ ఇస్తేనే తీసుకుంటా అన్నారు. చాలా ఏదో అదే అది రూల్స్ తెలుసు నాకు కూడా తెలుసు, కానీ మన వరకు అయ్యేసరికి అది ఇంకా చాలా ఒక కోపంగా ఉంటుంది కదా.
అది అవును. కరెక్టే. హ్మ్.
నేను ఇంకా నేను తెలియదు, ఫస్ట్ హాస్పిటల్ లేవన్నారు, ఇంకో హాస్పిటల్కి లేపాను, అక్కడ మేము పడుకున్నాం సార్ అని చెప్పారు. Twenty four hours by seven తీసి చాలా గొప్ప బూతులు తిట్టారు అనమాట. అదంతా రికార్డ్ కూడా చేసుకున్నాను.
హ్మ్. ఓకే.
తర్వాత ఒక త్రీ డేస్ అయిన తర్వాత అది డిలీట్ చేశాను అనుకోండి. చెప్పా మరి ట్వంటీ ఫోర్ బై సెవెన్ తీసేయండి రా బోర్డు, తీసేయండి, ఎందుకు మీ డాక్టర్ లేనప్పుడు ఎందుకు పీకడానికి అని చెప్పి లక్కీగా ఒక నర్సు వేరే హాస్పిటల్లో శ్రీవాణి గుర్తుపట్టి ఫస్ట్ క్లీన్ చేసింది అనమాట.
ఓకే. ఫస్ట్ ఎయిడ్ మొత్తం చేసేసింది మీకు.
మా డాక్టర్ గారు మా డాక్టర్ గారు లేరండి, నేనేం చేయను, క్లీన్ చేసి కట్టు కట్టింది. అప్పుడు పోలీసు వచ్చి రాసుకుంటున్నారు. అప్పుడు నేను పోలీ ఆ దాన్ని పోలీసులు కూడా అరిచేసా, ఏం రాసుకుంటున్నారే మాకు వద్దు, మాకు ఏం వద్దబ్బా, ఫస్ట్ ట్రీట్మెంట్ కావాలని అడుగుతుంటే మంచి హాస్పిటల్ ఎక్కడని చెప్పమంటుంటే ఎలా జరిగింది, ఏం గుద్దింది, శ్రీవాణి గుర్తుందా లేదంటే, అరే యాక్సిడెంట్ ఏంటి శ్రీవాణి పడుకున్నప్పుడు అయ్యింది, ఏం చెప్తుందేమో మీరు కుట్లేయకుండా డాక్టర్ దగ్గర సజెస్ట్ చేయకుండా ఏమో అది అది రూల్సే కావచ్చు కానీ చాలా కోపం వచ్చింది నాకు.
హ్మ్.
లక్కీగా అక్కడ ఎవరో చెప్పారు, సార్ ఇక్కడ వేస్ట్, ఇక్కడ చిలకలూరిపేటలో మంచి హాస్పిటల్ ఏం లేవు, అంటే మీకు అంత ట్రీట్మెంట్ అలా కావాలంటే మాత్రం దగ్గరలో అయితే గుంటూరులో ఆస్టర్ రమేష్ హాస్పిటల్ ఏదో ఉంది, మంచి హాస్పిటల్ అంటే వెంటనే అంబులెన్స్ బుక్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ పోలీసు మా ఫ్రెండ్ అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాను అన్న ఉండను అన్నాడు. ఇచ్చుకోవా ఇన్ఫర్మేషన్, నాకు ఫస్ట్ నా భార్య ముఖ్యం టైప్లో అసలు ఎవరితో వాళ్ళతో కూడా మాట్లాడలేదన్నమాట నేను, నన్ను మాట్లా మాటలు లేవు అసలు నాకు.
హ్మ్. అంతేలెండి.
అంబులెన్స్ ఎక్కించాను, ఆస్టర్ రమేష్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ కూడా ఏదో చిన్న విషయం ఉంది. వెంటనే ఆ హాస్పిటల్ మెయిన్ ఒక ఆవిడ ఉన్నారనమాట, ఆవిడ పేరు మమత గారు అనుకుంటా, చాలా మంచి వ్యక్తి. ఆవిడ వచ్చి మీరు ఏం టెన్షన్ పడకండి కూల్ అని చెప్పి బెస్ట్ సర్జన్స్ పిలిపించారు. దీనికి plastic surgery plus hand fracture అయింది.
హ్మ్. యాహ్!
సో ఒక త్రీ అవర్స్ మధ్యాహ్నం కుట్లేసి శ్రీవాణి నుంచి ఆ రూమ్లో ఇలా లేచేదాకా అప్పుడు నేను ఏం తినలేదు, ఎవరితో మాట్లాడలేదు, అరిచేస్తున్నా, నన్ను ఎవరైనా గెలుపుతుంటే అరిచేస్తున్నా, చాలా టెన్షన్ ఉన్నా. అప్పుడు ఆ కట్టుతో చూసిన తర్వాత అమ్మాయి అనుకుని అప్పుడు వెళ్ళి ఈవినింగ్ భోజనం చేసి ఆ హాస్పిటల్లో ఒక ఫోర్ డేస్ ఉన్నాం.
ఓకే.
నేను, నందిని, వాళ్ళ మదర్ శ్రీవాణి.
ఓకే.
అది ఇంకా ఆ తర్వాత అందరికి సారీ చెప్పాను మా ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ.
అది యాహ్! కానీ ఆ సిట్యుయేషన్‌లో మీరు అలా రెస్పాండ్ అయింది గూడా అది తప్పు కాదన్న.
హండ్రెడ్ పర్సెంట్ తప్పు
ఏంటంటే మన అనుకున్నోళ్ళు, నా అనుకున్నోళ్ళకే మనకు అట్లా జరిగితే ఎట్లుంటది?
అంతే కదా. అంటే నాకేం అర్థం కాలేదనమాట.
ఆ!
అంటే సమాజాన్ని తిట్టేద్దు. మీ మీ నంబరు నేను పొద్దున్న మీడియాకు కూడా ఫోన్ చేశా, చిలుకూరుపేటలో మీడియా లేదంట.
ఆ!
జీరో. నాకు ఏం చేయాలో అర్థం కాక ఏంటి అంటే ఏ హాస్పిటల్ తీసుకెళ్ళి ఎవరు పొద్దున్న లిఫ్ట్ చేయట్లేదు. వెళ్ళి మనం ఫైవ్ అయింది, zero four zero two alpha two దాని నెంబర్ కొట్టేసి జస్ట్ డైల్కి మీడియా అంటే సార్ మీడియా గుంటూరులో ఉంది, అక్కడ మీకు నెంబర్ ఇస్తాను, వాళ్ళకి ఫోన్ చేస్తా.
హ్మ్.
నాకు ఏం ఏం చేస్తావు అర్థం కావట్లేదు నాకు.
హ్మ్.
వెళ్ళి ఆ హాస్పిటల్లో శ్రీవాణి లేచేదాకా నాకేం అర్థం కాలేదు. మధ్యాహ్నం దాకా ఏదో చేసా, ఎవరికి చెప్పలేదు, మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు. మళ్ళీ కరెక్ట్ నెక్స్ట్ డే దసరా, ఇంట్లో డెఫినెట్ బాధపడతారు కదా, అందులో యాక్సిడెంట్ అనగానే తలకి దెబ్బ అనగానే ఇంకా అందులో శ్రీవాణి ఫస్ట్ సేఫ్గా నాకు హాయ్ చెప్పిన తర్వాత అప్పుడు మెల్లగా ఏం కాలేదు అని చెప్పి చెప్పా మా అమ్మ వాళ్ళకి అందరికి.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్. అంటే అది హెడ్‌కి తాకింది. అది పై పైనేగా పైనేనా కదా?
లేదు, ఇది చాలా డీప్గా కట్ అయింది, డీప్గా కట్ అయింది.
డీప్‌గానా? ఓకే.
ఇక్కడ చాలా స్టిచెస్ పడ్డాయి, ట్వంటీ టూ స్టిచెస్ అన్ని పడ్డాయి.
అంటే
లక్ ఏంటంటే కన్నుకి ఏం కాలేదు, ఇక్కడ బ్రెయిన్ దాకా ఏం కాలేదు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఆగింది.
యాహ్!
మెల్లగా ఏం కాలేదు అని చెప్పి చెప్పా మా అమ్మ వాళ్ళకి అందరికి.
అంటే అది హెడ్‌కి తాకింది. అది పై పైనేగా పైనేనా కదా?
లేదు, ఇది చాలా డీప్గా కట్ అయింది, డీప్గా కట్ అయింది.
డీప్‌గానా? ఓకే.
ఇక్కడ చాలా స్టిచెస్ పడ్డాయి, ట్వంటీ టూ స్టిచెస్ అన్ని పడ్డాయి.
అంటే
లక్ ఏంటంటే కన్నుకి ఏం కాలేదు, ఇక్కడ బ్రెయిన్ దాకా ఏం కాలేదు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఆగింది.
యాహ్!